సో ఇది ఒక ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమేనండి ఈ వీడియో. సో ఎవరు దీన్ని మిస్లీడింగ్ చేయొద్దు, ఎటువంటి రిస్క్ నేను చేయట్లేదు ముందుగా ప్రభాస్ ఫ్యాన్స్కి, ఓకేనా? సో ఈ యొక్క వీడియో చూస్తున్న వాళ్ళు ఎండ్ వరకు చూడండి, మీకు చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. సో ఈ యొక్క రాజా సాబ్ గురించి కొన్ని కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయన్నమాట. సో ఈ యొక్క మూవీ అనేది ఎన్ని లొకేషన్లలో ఆడుతుంది, ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి ఇంతకు ముందు వీడియోలో చెప్పాను అనమాట. లక్ష నాలుగు వేల డాలర్లు అనేది కలెక్షన్ అనేది రెండు వందల ఎనభై మూడు లొకేషన్లలో మూడు వందల యాభై ఐదు షోలు పడుతూ నాలుగు వేలకు పైగా బుకింగ్ టికెట్స్ లో, అంటే నార్త్ అమెరికా ఇంత అమౌంట్ అనేది వచ్చింది ఈ యొక్క మూవీకి. ఇది రియల్ కలెక్షన్స్ అండి. అంటే మూవీ రిలీజ్ అవ్వకముందే ఒక బిగ్ హీరోకి రావడం అనేది ఇంకో మెయిన్ విషయం అండి. ఈ యొక్క సెన్సార్ బోర్డు వాళ్ళు ఈ యొక్క మూవీకి UA సర్టిఫికేట్ అనేది ఇచ్చారనమాట. అసలు ఈ యొక్క UA సర్టిఫికేట్ అంటే ఏంటి, ఈ యొక్క సెన్సార్ బోర్డు అంటే ఏంటి, ఈ యొక్క CBFC అంటే ఏంటి అని నేను చెప్పి క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియోని ఎవరు మిస్ చేయొద్దండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ఏ తెగకి సంబంధించిన వాళ్ళు చూడాలి, ఏ రేంజ్లో ఉన్న వాళ్ళు చూడాలి, ఎయిటీన్ ప్లస్ ఎయిటీన్ ప్లస్ పైన, సో ఒక ఏజ్లో ఉన్న వాళ్ళు అని చెప్పి మన గవర్నమెంట్ అనేది డిసైడ్ చేస్తుంది అనమాట. సో ఎవరు మిస్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి. చాలామంది నా వీడియో చూస్తున్నారు, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ యొక్క మూవీ అనేది లక్ష నాలుగు వేల డాలర్లు అనేది వసూలు చేసిందని చెప్పి రూమర్ అయితే ఉంది, కానీ అది కన్ఫర్మా కాదా నాకైతే తెలియదు అనమాట. సో రూమర్ అయితే ఉంది, అంటే చాలా దగ్గరలో నేను వినున్నా పట్టున్నాను అనమాట. సో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే రెండు వందల ఎనభై మూడు లొకేషన్లలో ఎనిమిది వందల యాభై ఐదు షోలు పడుతూ ఈ యొక్క మూవీ అనేది లక్ష నాలుగు వేల డాలర్లు అనేది సంపాదించిందని చెప్పి రూమర్గా చెప్తున్నారు అనమాట. మూవీ అయితే రెండు వందల ఎనభై మూడు లొకేషన్లు ఎనిమిది వందల యాభై ఐదు షోలు పడుతున్నాయి, కన్ఫర్మ్ ఇది ఖచ్చితంగా. బుకింగ్స్ లో కూడా టికెట్స్ అనేటివి బాగా అమ్ముడు పోయాయన్నమాట నార్త్ అమెరికా సైడ్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క సెన్సార్ బోర్డు వాళ్ళు UA సర్టిఫికేట్ అనేది ఇచ్చారనమాట. అసలు UA సర్టిఫికేట్ అంటే ఏంటి, ఇప్పుడు CBFC అంటే ఏంటి? CBFC అంటే గవర్నమెంట్ అండి. So central board of film certificate, ఓకేనా? నేను అది నేను గవర్నమెంట్. ఇప్పుడు నువ్వు మూవీ తీస్తున్నావంటే మూవీ నేను చూసి ఒక ఏ తెగకి సంబంధించిన వాళ్ళు చూడొచ్చు అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇస్తాను అనమాట. ఆ సర్టిఫికేట్ ద్వారా మూవీ అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పి ఊహించేసుకోవచ్చు ముందుగానే, ఓకేనా? అది అందరికీ తెలుసు, నేను ఒక్కనే కదా చెప్పేది, అది అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే నేను ఒకటే చెప్తా, గవర్నమెంట్ హీరో ఎలా ఉన్నాడు, హీరో ఫిగర్ ఎలా ఉంది, హీరో ఎటువంటి డైలాగ్స్ వేస్తున్నాడు, అవన్నీ కాదు కావాల్సింది, ఓకేనా? అవన్నీ గవర్నమెంట్ పట్టించుకోదు. అసలు అతను హీరో కాదా, ఇక్కడ ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది, రూల్స్ రెగ్యులేషన్స్ అనేటివి ఉంటాయన్నమాట. సో ఈ రెగ్యులేషన్స్ ప్రకారంగా మన హీరో ఎటువంటి లాంగ్వేజ్ని మాట్లాడుతున్నాడు, మూవీలో ఎటువంటి మాటలు ఉన్నాయి, బ్యాడ్ వర్డ్స్ ఉన్నాయా. ఇప్పుడు మేబీ మీరు కొన్ని ఎయిటీన్ ప్లస్ వర్డ్స్ అయితే వినే ఉంటారనమాట మిర్జాపూర్లో. సో అటువంటి మూవీస్లో మాటలు ఎలా ఉంటాయి మీకు తెలిసిందే అనమాట. ఇక్కడ అటువంటి మాటలు ఏమైనా ఉన్నాయా? వైలెన్స్ ఏమైనా ఉందా? మళ్ళీ వచ్చి యానిమేషన్ రూపంలో ఏమైనా చూపిస్తున్నారా? ఫైట్స్ ఎలా ఉన్నాయి? డైలాగ్స్ ఎలా ఎలా ఉన్నాయి? ఒక మనిషిని కించపరిచేలాగా ఉన్నాయా? మామూలుగా ఉంటాయి, విలన్ని కించపరచాలన్నమాట మామూలుగా ఉంటాయి. అది కాదు, పర్టికులర్ ఒక వ్యక్తిని కించపరిచేలాగా ఉన్నాయా, లేకపోతే వైలెన్స్ ఎక్కువ ఉండి జనాలు భయపడుతున్నారా ఈ యొక్క మూవీ చూడనాటికి? సో శాస్త్రవేత్తల ప్రకారంగా ఏమన్నా ఉందా? టెక్నాలజీ పరంగా ఏమన్నా ఉందా? ఏ టు జెడ్ గమనిస్తుందండి. నేను ఒకటికి మూడు సార్లు చెక్ చేసి నా మూ ఈ యొక్క మూవీని, సో నేను ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తాను అనమాట. సో UA సర్టిఫికేట్, UA అంటే పిల్లలు తల్లిదండ్రులతో సహా కలిసి చూడొచ్చు అనమాట. You certificate అనేది ఇచ్చాను అనుకోండి, అందరూ చూడొచ్చు. సో ఏ సర్టిఫికేట్ ఇచ్చాను అనుకోండి, మ్యాక్సిమం ఎవరు చూడలేరు. కొంతమంది లేడీస్ అయితే అసలు చూడలేరు అనమాట. లైక్ ఒక మిర్జాపూర్ తీసుకోండి, మిర్జాపూర్ మూవీ తీసుకోండి. సో అలా అటువంటి మూవీస్ని లేడీస్ చూడలేరు, ఆటోమేటిక్గా తెలిసిపోద్ది అనమాట. సో ఎస్ అనే సర్టిఫికేట్ అనేది ఇచ్చాను అనుకోండి, ప్రత్యేక వర్గానికి మాత్రమే, ప్రత్యేక ప్రత్యేక వర్గానికి చెందిన వాళ్ళు మాత్రమే చూడొచ్చు అనమాట. సో UA అంటే అండర్ పేరెంటల్ గైడెన్సీ అని అంటే ఈ యొక్క మూవీ అనేది కొంచెం ఫైట్స్ ఉన్నా, ఎమోషనల్ ఉన్నా, డైలాగ్స్ ఉన్నా స్ట్రాంగ్ ఉండొచ్చు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మన రాజాసాబ్ మూవీకి UA సర్టిఫికేట్ అనేది ఇచ్చారు, అంటే అందరు కలిసి చూడొచ్చు అనమాట. అంటే ఇక్కడ ఇదే గుర్తుపెట్టుకోవాల్సింది మీరు, ప్రభాస్ గారు నవ్వించడానికి వరకే వస్తున్నాడు, ఓకేనా? ఏదో బాహుబలి లాగా ఉంటాడు, సలార్ లాగా ఉంటా సలార్లో హీరో లాగా ఉంటాడు, కల్కిలో ఈ విధంగా గ్రాఫిక్ అనేది ఉంటుంది అని చెప్పి మీరు కానీ ఊహించుకొని కానీ పోయారనుకోండి, వేస్ట్, ఎవడేం చేయలేడు, నచ్చదు మూవీ అనేది. సో ఇక్కడ ఇదే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక గవర్నమెంట్ అనేది UA సర్టిఫికేట్ అనేది ఇచ్చింది కాబట్టి ఫైట్స్ ఎక్కువ ఉంటాయి, ఎమోషనల్ అనేది ఎక్కువ ఉంటుంది, డైలాగ్స్ స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు తల్లిదండ్రులతో కలిసి చూడొచ్చు ఈ మూవీని, గవర్నమెంటే నిర్ణయిస్తుంది కదా. సో ఇప్పుడు నేను యూ అనే అంటే you only you certificate అనేది ఇచ్చాను అనుకోండి, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, కార్టూన్స్, ఓకేనా, లైట్ ఎమోషను, హింస, అసభ్యత ఉండదు మ్యాక్సిమం ఆ మూవీస్లలో, ఓకేనా. సో ఉదాహరణకి పిల్లలు సినిమాలు, ఫ్యామిలీ మూవీస్ మొత్తం మామూలుగానే ఉంటుంది. పిల్లల మూవీస్ ఎలా ఉంటాయండి, ఫ్యామిలీ మూవీస్ ఎలా ఉంటాయి, సో ఆ మాదిరిగా ఉంటాయి అన్నమాట you certificate. UA certificate అనేది ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పేసాను, emotional, action, strong dialogues, light romance, adult scenes అనేవి ఉండవు, హార్ట్ వల్గరిటీ ఉండదు అనమాట. అంటే మా ఎక్కువగా వల్గర్గా మాట్లాడతారు కదా, సో అటువంటి కంటెంట్ అయితే ఏది ఉండదు అనమాట. ఉదాహరణకు కమర్షియల్ మాస్ సినిమాలు, ఫ్యామిలీ యూత్ మూవీస్ అనమాట. ఇదే లైన్లో రన్ అవుతుంది రాజా సాబ్ మూవీ, గుర్తుపెట్టుకోండి. సో బిజినెస్ పరంగా కూడా తీసుకోవచ్చు, ఫ్యామిలీ యూత్ మాస్ అందరి థియేటర్కి వస్తారు మ్యాక్సిమం చూసుకున్నట్లయితే. సో ఏ సర్టిఫికేట్ అంటే అంటే సినిమాలో ఎటువంటి పదాలు వాడచ్చు, వాడకూడదు. ఇప్పుడు మూవీ చూస్తా చూడంగానే నేను ఇప్పుడు ఏ సర్టిఫికేట్ అనేది ఇచ్చా, నువ్వు తీసిన షార్ట్ ఫిల్మ్కి కానీ మూవీకి కానీ. So bold romance, adult dialogues, blood violence, drugs crimes. So మీరు ఆల్రెడీ చూశారు విక్రమ్ మూవీ, పుష్ప మూవీ ఆల్రెడీ చూసే ఉంటారన్నమాట. సో ఉదాహరణకు క్రైమ్, థ్రిల్లరు, యాక్షన్ మూవీస్ అనమాట. ఈ విధంగా ఉంటాయండి. ఎస్ సర్టిఫికేట్ ఇచ్చానంటే డాక్టర్లు, శాస్త్ర శాస్త్రవేత్తలు, మిలిటరీ, అడల్ట్ ఎడ్యుకేషన్ సరిగ్గా కనిపించదు, technical, medical, war training, adult education, ఓకేనా. సో ఈ విధంగా ఉంటుంది అనమాట నేను ఎస్ సర్టిఫికేట్ ఇస్తే. మీకు బాగా క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. సో ఇదండి అప్డేట్ అనేది. మన రాజా సాబ్ మూవీకి UA సర్టిఫికేట్ అనేది ఇచ్చారు కాబట్టి పిల్లలు, పెద్దలతో, తల్లిదండ్రులతో సహా, కుటుంబంతో సహా వెళ్ళి చూడొచ్చు అనమాట. అప్డేట్ అనేది మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను.